ఆద్యంతమంగళమజాత సమానభావం ఆర్యం తమీసమజరామరమాత్మదేవం పంచాననం ప్రబల పంచ వినోదశీలం సంభావయే మనసి శంకరమంబికేశం. నమః శివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే మృత్యుంజయాయ రుద్రాయ మహాదేవాయ తే నమః. కాశీవాసులు, నిర్మల శివానందాశ్రమ సంచాలకులు అయిన శివశ్రీ నిర్మల రామనాథ్ శర్మ గారు శ్రౌత శైవ సంప్రదాయానికి చెందినటువంటి మహోపాసకులు, విద్వద్వరేణ్యులు. అక్కడ వారి నాన్నగారు కాశీక్షేత్రంలో 108 శివలింగాల్ని ప్రతిష్టాపన చేశారు. అదేవిధంగా ఒక భవ్యమైనటువంటి వసతి గృహాలను కూడా ఏర్పాటు చేశారు. అది నిర్మల శివానందాశ్రమం అనే పేరుతో కాశీలో ప్రసిద్ధి చెంది ఉన్నది. నిర్మల అంబయ్య సిద్ధాంతి గారు గొప్ప సిద్ధపురుషులు. శ్రౌత శైవంలోనూ అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రంలో కూడా విద్వాంసులు వారు. వారు త్యాగంతో, యోగంతో, తపస్సుతో భవ్యమైనటువంటి 108 శివలింగాల్ని స్థాపన చేసి ఒక ఆశ్రమాన్ని అక్కడ నెలకొల్పారు. పైగా కాశీక్షేత్రంలోనే తన శిష్య సమూహ సమక్షంలో వారితో చెప్పి మరి శివైక్యం చెందిన సిద్ధపురుషులు వారు. వారు తనయులైనటువంటి రామనాథ్ శర్మ గారు అటువైపు పితృభక్తి, మరోవైపు పరంపరాగతమైన శివభక్తి, ఈ రెండు మూర్తి భవించి సంప్రదాయంతో, నిష్ఠతో నిరంతరం పంచాక్షరి జపపరాయణులై శివార్చన ధురీణులై గొప్ప సంప్రదాయాన్ని నెలకొల్పారు. వారి నాన్నగారి వల్లనే వీరికి కూడా గొప్ప శిష్య పరంపర ఉన్నారు. అయితే కాశీక్షేత్రంలో నిరంతరం శివార్చన చేసుకుంటూ, యతీశ్వర భిక్ష చేస్తూ, ఆశ్రమాన్ని నిర్వహిస్తూ కాశీవాస దీక్షతో ఉన్నటువంటి మహాత్ములు ప్రతి ఏడాది భాగ్యనగరానికి విచ్చేసి శిష్యగణంతో కలిసి పార్థివలింగార్చన చేస్తూ వచ్చారు. మండల దీక్షగా శ్రావణ మాసంలో ఈ పార్థివలింగార్చన చేస్తున్న వీరు ఇప్పుడు ఈ సంవత్సరం ఈ పావనమైన వసంత ఋతువులో చైత్రమాసంలో విశేషించి వారం రోజుల పాటు పార్థివలింగార్చన కార్యక్రమాన్ని చేస్తున్నారు. మొత్తం 50 ఏళ్లుగా చేస్తున్నటువంటి ఈ పార్థివలింగార్చన ఇప్పుడు స్వర్ణోత్సవాన్ని జరుపుకుంటున్నది. ఈ సమయంలో గొప్ప గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒకవైపు శివార్చన జరగడంతో పాటు మరొక వైపు విద్వద్వరేణ్యుల యొక్క సంభాషణలు, వారి ద్వారా గొప్ప సందేశాలు ఇప్పిస్తూ గొప్ప సేవ చేస్తున్నారు. ఇక్కడ వీరు విద్వద్వరేణ్యులు మాత్రమే కాకుండా శైవోపాసకులు, సిద్ధపురుషులను చెప్పుకున్నాం. ఎంతో గొప్ప శిష్య పరంపర ఉన్నారు. కాశీవాస దీక్ష, శివార్చన దీక్ష, ఇక్కడ ఈ పార్థివలింగార్చన దీక్ష నిర్వహిస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో నిజానికి నాకు అక్కడికి వచ్చి మాట్లాడవన్నీ దర్శించాలని కోరిక ఉన్నప్పటికీ రాలేని పరిస్థితులు ఉండడంతో నేను దూర ప్రాంతాల్లో ఉండవలసి వచ్చింది. ఇక్కడి నుంచే నా నమస్కారాలు పార్థివేశ్వరునికి సమర్పించుకుంటూ నిర్మల రామనాథ శర్మ గారికి కూడా అందిస్తూ కొన్ని మంచి మాటలు చెప్పుకోవాలని ఇప్పుడు సంకల్పించుకున్నాను.
పరమేశ్వరుని ఆరాధన చాలా విశేషమైనటువంటిది. ఆయన లింగరూపుడు. లింగం అంటేనే సర్వ జగత్తు ఎవరి యందు లీనమయ్యిందో, ఎవడు సర్వజగత్తులో ప్రతి అణువు మొదలు బ్రహ్మాండం వరకు లీనమయ్యున్నాడో అతడు లింగం అని చెప్పబడుతున్నాడు. లింగం అనే సాధారణంగా ఒకదాన్ని తెలియజేసే గుర్తు అని అర్థంలో వాడినప్పటికీ కూడా లింగ శబ్దం పరమాత్మకు చెందినటువంటిది. లీయమానమిదం సర్వం బ్రహ్మణ్యేవ లీయతే అని శాస్త్రం చెప్తున్నది. సర్వజగత్తు ఏ బ్రహ్మమునందు లీనమయ్యున్నదో ఆ బ్రహ్మమే శివం. శివం అంటే శుభం, శుద్ధం, శాంతం, క్షేమం, మంగళం, త్రిగుణాతీతం అంటూ అనేక అర్థాలు ఉన్నాయి. శివ క్షేమేచ మోక్షేచ అనే మాట ఉన్నది. క్షేమము మోక్షము అనే దాన్ని తెలియజేసేది శివశబ్దం. నిస్త్రిగుణ్య శివ అని త్రిగుణాతీతమై పరమకారణమైన పరతత్వం ఉందో అది శివం. అదే సర్వజగత్ కారణమై, సర్వజగత్ వ్యాపకమై, సర్వజగత్ అతీతమై ఉన్నటువంటి బ్రహ్మము. అలాంటి శివుని లింగమునందు ఆరాధించడం అత్యంత విశేషం. లోకం లింగాత్మకం జ్ఞాత్వా యోర్చయేత్ శివలింగకమని శాస్త్రం చెప్తున్నది. లోకమంతా లింగాత్మకమని తెలిసి ఎవడు శివుని ఆరాధిస్తున్నాడో అంటే అర్థమేమిటి? లోకమంతా శివుని యందే ఉన్నది, శివుడు లోకమునందున్నాడు. అంతేకాదు లోకానికి అతీతుడు కూడా. లోకంలో వ్యాపించిన లోకేశ్వరుడు లోకాతీతుడు కూడా. శివశబ్దానికి ఇంత విశేషమున్నది. అలాగే లింగం అనే కూడా ఈ తత్వాన్నే చెప్తున్నది. కనుక శివలింగం అంటే త్రిగుణాతీతమైన పరమాత్మయే జగత్తును తనయందు లీనం చేసుకుని జగత్తు యందు తాను లీనమై చైతన్య రూపుడి నిర్వహిస్తున్నాడు. ఇదే ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పుణ్యేందు వాంతామృతై అస్తోకాపృతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయే దీప్స్యత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే శివం అనేటువంటి ప్రసిద్ధి చెందిన రుద్ర ధ్యాన శ్లోకంలో ఈ తత్వం చెప్పబడుతున్నది. లింగ శబ్దం అంత గంభీరమైనది, తాత్వికమైనటువంటిది. అలాంటి శివలింగారాధన అనాదిగా ఉన్నటువంటిది. ఆదిగా బ్రహ్మాది దేవతలు ఆరాధన చేశారు, ఋషులు ఆరాధన చేశారు. ఈ పరంపర మానవ కోటికి ఋషుల ద్వారా అందించబడింది. అయితే శివలింగారాధన అనేవి అనేక రూపాలుగా చెప్పబడుతున్నది. అది రక్తమయమైన శివలింగాన్ని ఆరాధించడం ఉన్నది. అదేవిధంగా దారుమయము, శిలామయమైన లింగాలను కూడా ఆరాధించడం కనబడుతున్నది. తనంత తాను ఆవిర్భవించిన నర్మద బాణలింగములు వంటివి కూడా విశేషించి చెప్పబడుతున్నాయి. ఏమైనప్పటికీ కూడా వాటి యందు శివుని ఆవహింపజేసి ఆరాధన చేస్తుంటారు. అయితే ఈ శివలింగాల్లో ఏది శ్రేష్టము అని ప్రశ్న వేస్తే శివపురాణం మొదలుకుని అనేక గ్రంథాల్లో చెప్పబడుతున్నది. వివిధ శివలింగారాధనలు విస్తారంగా ఉన్నాయి. దేవతలు కూడా వివిధ ధాతుమయమైనటువంటి రత్నమయమైన లింగాలను ఆరాధన చేస్తారు అని చెప్పారు. బ్రహ్మమురారి సురార్చిత లింగం నిర్మల భాసిత శోభిత లింగం అని ప్రసిద్ధి చెందిన లింగాష్టకంలో బ్రహ్మ మురారి సుర అర్చిత లింగం.
అనగా బ్రహ్మదేవుడు, నారాయణుడు, ఇతర దేవతలు కూడా శివలింగార్చన చేస్తారు అనే విషయం మనకి అనేక గ్రంథాల్లో ఉన్నది. ఒక్కొక్క దేవత ఒక్కొక్క విధమైన శివలింగాన్ని ఆరాధన చేస్తారని శివపురాణం, శివ సంబంధమైన వాంగ్మయం కూడా చెప్తున్నది. ఒక్కొక్క విధమైన శివలింగారాధన వల్ల ఒక్కొక్క ఫలాన్ని కూడా చెప్పారు. అందుకే గ్రహదోషాలు పోవడానికి, అరిష్టాలు తొలగడానికి, దుఃఖనాశనానికి, దారిద్ర్య అపమృత్యు భయ నివారణకు కూడా శివలింగారాధన విశేషంగా చెప్పబడుతుంది. పిష్టముతో శివలింగార్చన, పిండితో చేయడం ఒకటి, అదేవిధంగా మృత్తికతో చేయడం ఒకటి, రకరకాల శివలింగారాధనలు చెప్తున్నారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలం నిర్వచిస్తూ కూడా ఉన్నారు. ఏమైనప్పటికి కూడా ఇన్ని శివలింగాల్లో ఏ లింగారాధన చాలా శ్రేష్టము అని ప్రశ్న రావచ్చు. ఈ ప్రశ్న ఒకప్పుడు పార్వతీమాతయే శివుని ప్రశ్నించినట్లుగా శివపురాణం చెప్తున్నది. అక్కడ శివుడు చెప్తున్నది అన్ని లింగముల కంటే శ్రేష్టమైన లింగము అధ్యాత్మలింగము అనే విషయం చెప్పాడు. అధ్యాత్మలింగార్చన శివునికి అత్యంత ప్రీతిపాత్రమట. అధ్యాత్మము అంటే అర్థం తన హృదయంలో జ్యోతిస్వరూపమైనటువంటి పరమేశ్వరుని ఆరాధించడం. హృత్పుండరీకాంతర సన్నివిష్టం స్వతేజసావ్యాప్త నభోవకాశం అతీంద్రియం సూక్ష్మం అనంతమాద్యం ధ్యాయేత్ పరానందమయం మహేశం అని ప్రసిద్ధి చెందినటువంటి శ్లోకం ఉంటున్నది. హృత్పుండరీక అంతర సన్నివిష్టం, హృదయ పద్మంలో ఉన్నటువంటి వాడు. అయితే హృదయంలో ఉన్నంత మాత్రం హృదయానికి పరిమితం కాదు. అతీంద్రియం, ఇంద్రియాలకు అతీతమైన వాడు, సూక్ష్ముడైన వాడు, అనంతుడైన వాడు, ఆద్యుడైన వాడు, స్వతేజసావ్యాప్త నభోవకాశం, తన యొక్క తేజస్సుతో అనంతమైనటువంటి విశ్వమంతా వ్యాపించినవాడు. అది ఆపాతాళ నభస్థలాంతాన్ని చెప్పినట్లుగా మన కంటికి కనబడిన అధోలోకాల నుంచి మన దృష్టికి గోచరం కాని ఊర్ధ్వలోకాల వరకు మొత్తం వ్యాపించమైనటువంటి తేజస్సునే హృదయ పద్మంలో ధ్యానించాలి. మన శరీరానికి జగత్తుకి చైతన్యమిచ్చే పరమాత్మ ఒక్కడే. ఆయన హృదయంలో ఉంటూ అన్నిట్లో లీనమై ఉన్న లింగముగా ఉన్నాడు. ఇది ఆధ్యాత్మలింగంగా చెప్పబడుతుంది. ఆ హృత్పుండరీకములో జ్యోతిస్వరూపంగా భావించడం ఒకటి. హృత్పుండరీకము అంటే అనాహత పద్మం కావచ్చు, భూమధ్య స్థానం కావచ్చు, ఇలా ధ్యానించవచ్చు. ఇలాగా మొత్తం సుషుమ్నాపథంలో ఉన్నటువంటి కేంద్రముల యందు శివలింగాన్ని ధ్యానించడం ఉన్నది. మొత్తంగా మూలాధారం నుంచి సహస్రారం వరకు ప్రతి మానవుడి యొక్క వెన్ను నడుమలో సూక్ష్మమైన చిచ్చక్తి రూపంతో ఒక మహాలింగం ఉంటుంది. ఇదే ఆపాతాళ నభస్థ అనే దానికి పిండాండంలో అన్వయం. ఇక్కడ అక్కడ పాతాళం అంటే మూలాధారం చెప్పవచ్చు, నభస్థలాంతం అంటే సహస్రారం వరకు. అయితే ఈ పరిమితి దేహానికి కానీ లింగానికి కాదు. ఈ దేహంలో వ్యాపించి ఉన్నప్పటికీ ఇది అనంతమైనది. ఇది మూలాధారంతో మొదలై సహస్రారంతో పూర్తవుతుందని చెప్పలేం. మన శరీరమునందు ఆ రూపంతో ఉన్నాన్ని ధ్యానించాలి. ఇదే అగ్నిలింగము, అగ్నిస్తంభము, స్తంభరూపమైన శివలింగము అని పురాణముల యందు సంకేతింపబడుతున్నది. ఈ దివ్యమైన లింగాన్ని ధ్యానించవలసిన స్థానాలు కూడా మూలాధారం ఒకటి, అదేవిధంగా హృదయస్థానం ఒకటి, భూమధ్యస్థానము, అటుపై సహస్రార స్థానము అంటూ చెప్పారు. ఇక్కడ మూలాధారం దగ్గర స్వయంభూలింగము, హృదయం దగ్గర బాణలింగము, భూమధ్య స్థానంలో జ్యోతిర్లింగము, సహస్రాలలో మహాకైలాసలింగము అని చెప్పారు. అంటే ఇవి 4 లింగములు కాదు, ఒకే పరమేశ్వరుడు ఆ స్థానముల యందు ఆరాధింపబడ్డప్పుడు ఆ విధంగా చెప్పబడుతూ ఉంటాడు. అలాంటి శివలింగాన్ని మనలో ధ్యానించడాన్ని అధ్యాత్మలింగము అంటారు. ఈ అధ్యాత్మలింగార్చన శివుడికి అత్యంత ప్రీతిపాత్రంట. అంటే శివుని బాహ్యంగా చూడడం కంటే అంతరంలో దర్శించి ధ్యానించడమే చాలా విశేషమైన అంశము అని చెప్తున్నాడు పరమేశ్వరుడే స్వయంగా. అయితే అమ్మవారు ఒక మాట అంటారు సర్వజీవుల్ని ఉద్దేశించి, అధ్యాత్మలింగాన్ని అందరూ దర్శించగలరా అని ప్రశ్నిస్తుంది. అప్పుడు శివుడు చెప్తాడు, నువ్వు నాకు ఏది ఇష్టమని అడిగేవు కనుక నేను చెప్పాను, కానీ అందరూ దర్శించగలిగేది నేను చెప్పలేదు. అందరూ దర్శించలేరు. అయితే అందరూ దర్శించలేరు కనుక ఇది లేదని చెప్పడానికి లేదు. యోగీశ్వరులు, మహాత్ములు, సిద్ధపురుషులు వారు దర్శించగలరు. వాళ్ళు ధ్యానయోగంతో నిర్మలాంతఃకరణంతో అంతర్ముఖులై అధ్యాత్మలింగాన్ని దర్శిస్తారు. ఎలా దర్శిస్తారంటే, సామాన్యులు ఆలయాల్లో నా శిలాలింగమును ఎంత స్పష్టంగా చూస్తారో యోగులు తమ హృదయమునందు నా అధ్యాత్మలింగాన్ని అలాగే చూస్తారు అని చెప్పాడు. ఇది చాలా చక్కగా ఉంది పరమేశ్వర. నేను అంటున్నది భౌతికంగా లభించేటువంటి వివిధ ధాతువులతోనూ పదార్థాలతోనూ చేసే లింగాల్లో ఏది నీకు ఇష్టము అని అడిగాడు. అప్పుడు అమ్మవారితో శివుడు చెప్తున్న విషయం ఏంటంటే, ఈ సర్వలింగారాధనలో నాకు ప్రీతి, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఒక ధాతువునందు కానీ ఒక పదార్థమునందు కానీ మనం ఆవహింపజేసేటప్పుడు మంత్రం ప్రధానంగా, భావం ప్రధానంగా ఉంటుంది. అయితే ధాతువుకు శక్తి ఉంటుంది. అందుకు ఒక్కొక్క ధాతువుకి ఒక్కొక్క ప్రయోజనం చెప్పారు. అది ఉత్తమ ధాతువులు, ఉత్తమ లోహములు, అదేవిధంగా ఉత్తమ రత్నములు ఇత్యాది పదార్థాలతో శివారాధన విశేషంగా చెప్పబడుతున్నది. బాణలింగమునందు పరమేశ్వరుడు స్వయంభువి ఉంటాడు. అక్కడ ఆవాహనాదులు ప్రతిష్టాదులు లేకపోయినా వాటి యందు ఉంటాడట. అలాగే శిలాలింగముల యందు ప్రతిష్టా విధానాలు చెప్పబడుతున్నాయి. పైగా అవి ఇంకా రెండు విధములు ఉన్నాయి, చరలింగం, స్థిరలింగం అని. చరము అంటే మనతో పాటు ఎక్కడికైనా తీసుకువెళ్ళి అర్చించుకునేది చరలింగం. ఇక స్థిరలింగం అంటే ఆలయాల్లో స్థిరంగా ప్రతిష్ఠ చేసేటువంటిది అదొక లింగం. అలాగే లింగారాధన సంప్రదాయంలో లింగ ధారణ సంప్రదాయాన్ని అనుసరించి వారు లింగాన్ని ధరించి నిత్య ఆరాధించుకోవడం శైవ సంప్రదాయంలో మనకు కనబడుతున్నది. ఏదైనా పరమేశ్వరుడు ఇన్ని రూపములుగా లింగమునందు ఆరాధింపబడుతూ ఉంటాడు. వీటన్నిటిలో ఏది శ్రేష్టమని మళ్ళీ ప్రశ్న వేస్తే పరమేశ్వరుడు పార్వతీమాతకి చెప్పినటువంటి మాట ఏమిటంటే, అన్ని లింగముల్లో భౌతికంగా ఉండే అన్ని లింగాల్లో నాకు పార్థివ లింగార్చన చాలా ప్రీతి అని చెప్పాడు. ఇది గుర్తుపెట్టుకోవలసిన గొప్ప అంశం. ఈ పార్థివ లింగార్చన విధానము అనేక విధాలుగా శాస్త్రాలు ఉన్నది. ఇది ఎవరైనా చేయవచ్చు, వారి వారి సంప్రదాయాన్ని అనుసరించి చేయాలి అని చెప్పారు. ఏకపార్థివం మొదలుకొని సహస్రలింగం వరకు పార్థివలింగార్చన విధానములు చెప్పబడుతున్నాయి. మహాలింగార్చన క్రమం ఉన్నది. అదేవిధంగా సహస్రలింగార్చన క్రమం కూడా శాస్త్రములందు ఉన్నాయి. ఇవి కైలాస యంత్రము, కైలాస ప్రస్తారము అని కూడా వీటికి నామాంతరాలు కనబడుతున్నాయి. మృత్తికతో చిన్న చిన్న లింగములు చేసి ఒక లింగాకారమును కల్పించి వాటికి చతురస్ర భాగముల యందు కూడా వివిధ లింగములు స్థాపన చేస్తారు. కైలాసలోకంలో పరమేశ్వరుడు ఏ ఏ రూపాలతో ఉంటాడో వాటన్నిటినీ లింగములుగా ఇక్కడ మంత్రసహితంగా ఆవాహన చేస్తారు.
మధ్య భాగంలో మహాత్రిపుర సుందరి సమేతుడైనటువంటి పార్థివేశ్వరుడైన మహాలింగేశ్వరుడు కొలువు తీరుంటాడు. ఇవి వివిధమైనటువంటి పార్థివలింగాలతో చేసే ఒక అర్చన. ఏకపార్థివం చేసినప్పుడు పీఠము అంటే పానవట్టము, లింగము రెండు ముక్కలుగా కాకుండా రెండు కలిపి చేయాలి అన్నారు. అఖండ పూజ చేయాలి అని చెప్పారు. ఈ విధంగా లింగములు తయారు చేసి వాటి యందు వివిధ ఉపచారములతో ఆరాధన చేస్తారు. ఇటువంటి ఆరాధన పార్థివలింగార్చన అని చెప్పబడుతుంది. ఈ పార్థివలింగార్చన సర్వ విధమైన పాపములను తొలగించడమే కాకుండా అపారమైన పుణ్యరాశిని మనకు ప్రసాదం చేస్తుంది. అదేవిధంగా దివ్యమైనటువంటి అనుభూతిని ప్రసాదించి శివ అనుగ్రహాన్ని, శివ సాయుధ్యాన్ని కూడా అందించగలిగే శక్తి ఈ పార్థివలింగ పూజలో ఉన్నది అని చెప్తారు. ఉమా పార్థివేశ్వర ఇత్యాది నామాలతో పార్థివలింగార్చన చేస్తాం. అయితే ఈ పార్థివలింగార్చన విధానం గురించి శాస్త్రాల్లో అనేక రకమైన విధులు చెప్పారు. మృత్తికని సేకరించడం దగ్గర నుంచి ఆ మృత్తికని వివిధమైన సుగంధ ద్రవ్యాలతో కలిపి మంత్రములతో దాన్ని శక్తిమంతం చేస్తారు. చేసి ఆ లింగాన్ని తయారు చేస్తారు. వాటి యందు మంత్రములతోనే ఆవాహన ఇత్యాదులు చేసి ఆరాధన చేయడం సంప్రదాయం. ఇలాంటి పార్థివలింగాలు నిత్యం చేసుకునే వాళ్ళు ఉన్నారు, సంవత్సరం చేసేవాళ్ళు ఉన్నారు, ఇక మాసమాసానికి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వారి వారి యొక్క స్థితిగతులు బట్టి శక్తిని అనుసరించి ఈ పార్థివలింగార్చన చేస్తుంటారు. అందుకు పార్థివలింగార్చన అంత శ్రేష్టమైనది అని చెప్తున్నారు. ఎందువల్ల అంటే మనమున్నది పృథ్వీ యందు, ఈ పృథ్వీ యొక్క వికారమే పార్థివము కనుక పార్థివం అంటే పృథ్వీ సంబంధమైనది అనే మాట కనబడుతున్నది. అలా మృత్తికతో చేస్తారు. పరమేశ్వరుడు పంచభూతాల యందు తానే ఉన్నాడు. అందుకే అష్టమూర్తి అని కూడా పేరు కదా ఆయనకి. పంచభూతముల యందు, సూర్య చంద్ర యజమానుల యందు. ఇక్కడ యజమాని శబ్దం క్షేత్రజ్ఞుడును అనే వాడిని తెలియజేస్తుంటుంది. ఈ 8 రూపములతో ఆరాధింపబడుతూ ఉంటాడు పరమేశ్వరుడు. నిత్యం మనం శివార్చన చేసేటప్పుడు కూడా అష్టమూర్తులుగా ఆరాధించడం సర్వశ్రేష్టము. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః అంటూ అష్టమూర్తుల నామాలను ఉచ్చరిస్తూ ఆరాధిస్తాం. అసలు అష్టమూర్తి నామాలు మామూలుగా స్మరించినా చాలా విశేషమే. వీటికి శక్తిగా భావించినప్పుడు భవస్య దేవస్య పత్నే నమః, సర్వస్య దేవస్య పత్నే నమః అని పత్ని శబ్దం చేత శివుని యొక్క శక్తి జగన్మాత అయినటువంటి అమ్మవారిని పార్వతీదేవిని కూడా ఆరాధన చేస్తూ ఉంటాం. ఆ శివశక్త్యాత్మకమైన తత్వమే లింగమునుంది. అందుకే శివశక్త్యోశ్చ మేళనం లింగముచ్యతే అని ఒక మాట కూడా కనబడుతున్నది. లింగమునందు శివశక్తులు ఉభయస్వరూపము చెప్పబడుతుంటుంది. శివుని శక్తిని వేరుగా చేసి ఆరాధించడం కాదు, వారు ఉభయులు ఒకరిగా తెలుసుకోవాలి. ఆ ఏకత్వము లింగమునందు సంభవిస్తున్నది. అందుకే శివలింగం శివశక్తుల స్వరూపముగా చెప్పబడుతున్నది. అలాంటి పార్థివలింగాన్ని ఆరాధించడం సర్వశ్రేష్టము అని చెప్పబడుతుంది. అయితే పార్థివలింగం ఆరాధించి పూజించి మొత్తం అయిన తర్వాత మళ్ళీ వాటిని ఉద్వాసన చేస్తారు. ఎక్కడికి తీసుకెళ్తారు? వెళ్ళి నీటిలో కలుపుతాం పార్థివాన్ని. ఎందుకంటే పృథ్వీ తర్వాత భూతము జలం, అందుకే జలములో లీనం చేస్తాం మనం. అయితే ఇందులో మరొక తత్వం ఏమిటి అంటే, అసలు ఎక్కడి నుంచి తెచ్చి అందులో ఆవహింపజేసామంటే మన హృదయగత ఈశ్వర చైతన్యాన్ని మంత్రము ద్వారా, ప్రాణము ద్వారా, భావము ద్వారా లింగమునందు ఆవహింపజేసి పూజించిన తర్వాత అలా ఆరాధింపబడిన శివ చైతన్యాన్ని తిరిగి మనలో లీనం చేసుకుని, అదే ఉద్వాసన అనే మాటకి. అప్పుడు మిగిలినటువంటి పార్థివ రూపమైన లింగాన్ని మనం జలమునందు కలుపుతూ ఉంటాం. ఇది సాధారణంగా ఉన్నటువంటి విధానం. అసలు పార్థివం అనే మాట చాలా గొప్పది. పృథ్వీ వికారం అన్నాం. ఈ శరీరమే పెద్ద పార్థివము, కనబడుతున్న జగత్తంతా పార్థివమే. ఈ పార్థివమన్నది ఎవడు లీనమై ఉన్నాడో వాడు పార్థివ లింగ రూపుడు. ఇప్పుడు ఈ పృథ్వీ వికారమైన దేహం ప్రధానం కాదు, ఉపాధి మాత్రమే. కానీ ఇలాంటి దేహం కూడా మనకి ఆదరణీయం ఎందుకు అవుతుందంటే దీని యందు లీనమై ఉన్న చైతన్యం వల్ల. ఆ చైతన్యం ఈశ్వరుడు. ఈ వికారములు కొన్నాళ్ళకి మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ చైతన్యం మాత్రం ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. కానీ పార్థివ వికారముల యందు లీనమై ఉన్నటువంటి ఈశ్వరుడే పార్థివ లింగము అని చెప్పబడతాడు. ఇలా పార్థివ లింగార్చన చెయ్యగా చెయ్యగా క్రమంగా సంచితములు ప్రారబ్ధములు అయినటువంటి పాపరాశి మొత్తం దగ్ధమై హృదయం నిర్మలమై మన హృదయంలోని పరమాత్మను చూడగలం. అది నిజమైన పార్థివ జ్యోతి, పార్థివలింగ దర్శనం. ఇదంతా ఒక సాధనాక్రమం. అందుకే మనస్సులో ఈశ్వరుని ధ్యానించడం, నోటితో ఆయన స్తోత్రాలు చేయడం, మనసుతో మాటతో మంత్రజపం చేయడం, శరీరంతో ఆయన ఆరాధించడం, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఎవరి శరీరం శివారాధన చేస్తుందో ఆ శరీరం శుద్ధమైనది అని చెప్తున్నారు. ఇలాంటి శివారాధన చేయడానికి క్షేత్రం ఒకటి అనుకూలం, లేదా మనం ఎక్కడ ఆరాధిస్తామో అదే క్షేత్రం అవుతుంది. అలా కాశీక్షేత్రంలో ఉంటూ అక్కడ ప్రతిష్ఠితములైనటువంటి బాణలింగాన్ని నిత్యం ఆరాధన చేస్తూ వస్తున్నటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పరుచుతూ జ్ఞానప్రదానం చేస్తూ నిరంతర శివదీక్షా స్వరూపంగా ఉన్నటువంటి శివశ్రీ నిర్మల రామనాథ్ శర్మ గారు కాశీక్షేత్రంలో ఆరాధించడమే కాకుండా భాగ్యనగరంలో కూడా ఈ పార్థివలింగార్చన్ని 50 సంవత్సరాలుగా చేస్తున్నారంటే చిన్న విషయం కాదు. ఒక మానవుడి జీవితకాలంలో 50 ఏళ్ళు నిరాటంకంగా పార్థివలింగార్చన జరుగుతున్నది అంటే అది శివానుగ్రహమే. గొప్ప సన్నివేశం ఇది. ఇలాంటి సన్నివేశంలో పాల్గొనడమే భాగ్యం. తాను ఆరాధించడమే కాకుండా తన శిష్యగణమంతా ఇందులో పాల్గొనేలా చేసి వారికి శివానుగ్రహం లభించేటట్టు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలను ఆలంబనం చేసుకుని ఎన్నో సత్కార్యాలు, శాస్త్ర సభలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా వారి బంధువర్గము, వారి తనయులు వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శివకైంకర్యంలో అంకితమై ఉంటూ ఉన్నారు. ఇది గొప్ప సన్నివేశమే. అందుకు పార్థివలింగార్చన ద్వారా మానవుడు తరిస్తాడు.
ప్రతి మానవుడు కూడా భక్తి ప్రపత్తులతో పరమేశ్వరుని లింగ రూపంలో ఆరాధిస్తున్నాడు. అనంతమైన శివతత్వమే లింగమునందు చెప్పబడుతున్నది. ఆది మధ్యాంతరహితమైనటువంటి అనంత వృత్తమే శివలింగం. అద్భుతమైన తత్వం ఇది. అందుకే పాశ్చాత్య దేశస్తులు కూడా ఇప్పుడు శివతత్వాన్ని తెలుసుకుని అటు వైజ్ఞానికంగా ఇటు తాత్వికంగా కూడాను శివతత్వాన్ని మించినది లేదు అని చెప్తున్నారు. అందుకే శివలింగ రూపం, అర్ధనారీశ్వర రూపం, నటరాజ స్వరూపం, దక్షిణామూర్తి స్వరూపం, ఇలాంటి అనేక రూపములు శివుని యందు ఆరాధింపబడుతున్నాయి. లింగములో గొప్పతనం ఏంటంటే శివలింగమునందు శివుని యొక్క అన్ని మూర్తులను మనం భావించవచ్చు. శివమూర్తుల్లో విశేషంగా అర్ధనారీ స్వరూపం ఉంది, అదేవిధంగా సోమాస్కందమూర్తి ఉన్నది, నటరాజమూర్తి, దక్షిణామూర్తి ఇత్యాది మూర్తులు ఎన్నో ఆగమమునందు వర్ణింపబడుతున్నాయి. మృత్యుంజయ మూర్తులు కూడా వర్ణించారు. అమృతంతో తడిసిపోతూ ఉన్నటువంటి మృత్యుంజయ స్వరూపాన్ని కూడా శాస్త్రాలు వర్ణిస్తున్నాయి. వివిధములైన మూర్తులన్నీ లింగమునందు ఆవాహింపబడి ఆరాధింపబడుతుంటాయి. పైగా మనం ఒక్క మూర్తిని ధ్యానించి లింగమునందు ఆరాధించిన అన్ని మూర్తులతోనూ ఆయన ఉంటాడు. ఏ మూర్తిగా మనల్ని అనుగ్రహించాలో ఆయనకు తెలుసు. అందుకే వివిధ మూర్తులకు వివిధ ప్రయోజనాలు ఉన్నాయి. దక్షిణామూర్తి అజ్ఞానం కిరాత శత్రుపీడనం పార్వతీసహ అశుభం చైవ నిర్మూలయతు మామకం అన్నారు. ఇక్కడ దక్షిణామూర్తి అజ్ఞానాన్ని పోగొడతాడు, ఆది కిరాతమూర్తి శత్రుపీడన పోగొడతాడు, ఇక పార్వతీ సమేతుడైన శివుడు అశుభాన్ని పోగొడతాడు అని చెప్పారు. అలాగే మృత్యుంజయమూర్తి అపమృత్యువులు అకాల మృత్యువుల్ని తొలగిస్తాడు. ఇలా వివిధ మూర్తులు ఉన్నాయి. కొన్ని సౌమ్యమూర్తులు శివునివి, అవి యోగమూర్తులు అని చెప్పబడుతున్నాయి. ఇవి జ్ఞానం ఇవ్వడానికే ఉంటాయి. అలాగే భోగమూర్తులు, పార్వతీ సమేతుడై కైలాసంలో పరివారంతో సహా కొలువు తీరినటువంటి స్వామి భోగమూర్తి అని చెప్పబడతాడు. ఇలాంటి భోగమూర్తులను ధ్యానిస్తే మనకు అభీష్ట సిద్ధులు లభిస్తాయి. ఇంకో ఉగ్రమూర్తులు, ఉగ్రమూర్తులు అన్నప్పుడు భైరవుడు, వీరభద్రుడు, శరభేశ్వరుడు, వీరు ఉగ్రమూర్తులు. ఉగ్రమూర్తుల ధ్యానం అంతర్బహిష్శత్రువుల్ని పోగొడతాయి. మనల్ని భయపెట్టేటువంటి అనేక వైపరీత్యాల నుంచి కాపాడతారు ఉగ్రమూర్తులు. కనుక ఉగ్రమూర్తులు, భోగమూర్తులు, యోగమూర్తులుగా ఉన్న పరమేశ్వరుడంతా కూడా నిర్వికారమైనటువంటి కేవల చిద్రూపమైన శివలింగమునందు ఆరాధింపబడుతుంటారు. కనుక శివలింగాన్ని ఆరాధన చేసిన వారిని పరమేశ్వరుడు తన మూర్తులన్నిటితో రక్షిస్తూ ఉంటాడు. జ్ఞానప్రదానం చేసి కైవల్యాన్ని ఇస్తాడు. ఇంత విశేషమైనది శివార్చన. అందుకే శివార్చన చేస్తే ఆ రోజు సుదినమవుతుంది. శివనామం పలికితే వాక్కు ధన్యమవుతుంది. శివుని ధ్యానిస్తే మనస్సు ధన్యమవుతుంది. మొత్తానికి శివమయమే జీవితమే ధన్యమవుతున్నది. అలాంటి శివమయ జీవనంతో శ్రీ శివ అనే నామాన్ని నిరంతరం పలుకుతూ శివస్ఫురణగా శ్రీ రామనాథ శర్మ గారికి శ్రీ శివ అనే నామం స్ఫురించింది. అవి కొన్ని కోట్ల సంఖ్యలో ఆయన రాయించారు. దీనికి పెద్దలు శ్రీ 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 భారతీర్థ మహాస్వామి వారు శృంగేరి పీఠాధీశులు ప్రత్యేకంగా ఆశీర్వదించారు. వారి ఆశీర్వచనాలతోనూ తనదైన శివమయమైన తపస్సుతోనూ ఈ శ్రీ శివ అనే నామాన్ని నిరంతరం తాను పలుకుతూ అసలు ప్రాణనాడి స్పందనే శ్రీ శివ అయ్యిందా అన్నట్లుగా వారు ఉంటారు. నిరంతరం శ్రీ శివ అనే నామం ఊపిరిలా వారిలో సంచరిస్తుంటుంది. అదే భక్తజనానికి బోధించారు. శ్రీ శివ నామాన్ని ఎల్లవేళలు ఉచ్చరించమని, లిఖించమని ప్రబోధిస్తూ ఉంటారు వారు. అలాంటి మహనీయులు ఇప్పుడు ఈ స్వర్ణోత్సవాన్ని నిర్వహించడం చాలా విశేషమైన అంశం. ఇది ఇంకా ఇంకా సంపూర్ణమై ఇంకా ఇది శతవార్షికోత్సవం కూడా జరుపుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. వారి తనయులు కూడా ఇటువంటి భక్తి మార్గంలోనే ఉంటూ వీటిని కొనసాగించాలని కూడా ఆశిస్తున్నాను. అనుకూలవతి అయినటువంటి విద్వాంసులైన పత్ని వీరుకున్నారు. వారు కూడా శివభక్తి పరాయణురాలు. అలాగే వారి అమ్మాయిలు వారందరూ కూడా శివభక్తి పరాయణులే. వారి కుటుంబం అంతా శివమయమే. ఇక బంధువర్గం గురించి చెప్పనే అక్కర్లేదు, శివశ్రీమయులు వారందరూ కూడా. ఇలా శివశ్రీతో శోభిల్లుతూ శ్రీ శివనామాన్ని ప్రబోధిస్తూ ఇప్పుడు ఈ పార్థివలింగార్చన చేస్తున్నటువంటి శివశ్రీ నిర్మల రామనాథ శర్మ గారికి సవినయంగా నమస్కరిస్తూ పరమేశ్వరునికి అంజలిస్తూ, ఈ పార్థివలింగార్చనలు భారతదేశం నలుగడలా జరగాలి, దీని యొక్క మహిమ తెలుసుకుని ప్రతివారు కృతార్థులి శివార్చనతో ధన్యులు కావాలని కోరుకుంటూ సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.